ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం. కడప జిల్లా రాజంపేట నియోజకవర్గం సిద్ధవటం మండలం నిత్య పూజ కోనలో భక్తుల రద్దీ, పెరిగిన హుండీ ఆదాయం. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా భక్తులు వేసిన కానుకలు హుండీ లెక్కింపు చేపట్టగా 14,96,073 రూపాయి ఆదాయం వచ్చిందని ఎండోమెంట్ ఇన్ఛార్జి ఓ శ్రీధర్ తెలిపారు. సిద్ధవటం మండలంలోని లంకమల అభయారణ్యంలో వెలసిన శ్రీ నిత్య పూజేశ్వర మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల భాగంగా శుక్ర, శని, ఆది వారంలో 3 రోజుల పాటు భక్తులు వేసిన కానుకలు హుండీ లెక్కింపు సోమవారం నిత్య పూజ కోనలో చేపట్టామని, అన్ని శాఖల అధికారులు, పోలీసుల సహకారంతో బ్రహ్మోత్సవాలు వైభవంగా జరిగాయని ప్రతి ఒక్కరికి పేరు పేరునా కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ రాజేంద్ర ప్రసాద్, సిఎఫ్ఓ కిరణ్ కుమార్ రెడ్డి, ఏఆర్ పోలీసులు, సిద్ధవటం పోలీసులు పాల్గొన్నారు.
ప్రెస్లేనా? సిద్ధవటమేనా? ప్రజాశక్తి. అడుగు, ఆడు సుబ్బయ్య ఉన్నాడు చూడు ఆడ.
ఏం కనుక్కుంటాను.
Okay, okay sir, okay.
తెలుసుకోవాలి కదా, ఎవరు ఏం కథ అనేది.
ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.